Welcome to my YouTube channel, it's Santhu style. మన తెలంగాణ సాంప్రదాయం పండుగ బతుకమ్మ పండుగ. ఈరోజు సద్దుల బతుకమ్మ పండుగ ఉంది కాబట్టి మా ఊర్లో మేము బతుకమ్మ పేరవడం జరుగుతుంది. దసరా పండుగ అంటేనే మన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పండుగ మన దసరా. 9 రోజులు నవరాత్రులకు శ్రీ దుర్గమ్మ తల్లికి 9 రోజులు పూజలు చేస్తారు. 9 రోజులు బతుకమ్మలు కూడా ప్రతిరోజు బతుకమ్మలు కూడా చేస్తూ ఉంటారు ఆడపడుచులు. ఈరోజు నేను సద్దుల బతుకమ్మ చివరి బతుకమ్మ రోజు కాబట్టి సద్దుల బతుకమ్మ చేసి మా ఇంటి ముందు ఆడుతూ ఉన్నారు మా కూతురు, మా అన్నయ్య కూతురు. ఇది నేను చేసిన బతుకమ్మ అండి. ఈ బతుకమ్మలన్నీ మన వీధిలో ఒక చోట పెట్టి ప్రతి ఒక్కరూ ఆడపడుచులందరూ ఒక చోటుకు చేరి అందరూ కలిసి ఎంతో వైభవంగా బతుకమ్మలు ఆడుతూ ఉంటే చాలా చూడలేని ముచ్చట, సంతోషకరమైన ముచ్చట. అందరూ ఒక చోటు చేరి అందరూ బతుకమ్మలు ఆడుతూ ఉంటే ఆడపడుచులకు ఆనందం అంతో ఇంతో కాదు. చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే ముసలవ్వల దాకా ఈ బతుకమ్మలు వేడుకలు చూడడానికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా పెద్దవాళ్ళతో చిన్నపిల్లలు కూడా మేమేం తక్కువ కాదు, మాకు కూడా బతుకమ్మ ఆడడానికి వస్తుందని చిన్నపిల్లలు కూడా బతుకమ్మలు ఆడుతూ ఉంటే ఆ ముచ్చట అంతో ఇంతో చెప్పలేము. ప్రతి ఒక్కరూ దసరా షాపింగ్ కూడా చేసి తీరొక చీరలు, తీరొక అలంకరణతో ముస్తాబయి అందరూ ఒక చోటు చేరి బతుకమ్మలు ఆడుతూ ఉంటారు. ఒక చోటు బతుకమ్మలు పెట్టి ముసలవ్వ బతుకమ్మ పాట పాడుతూ ఉంటే ఆ ముసలవ్వ పాడిన పాటతో ప్రతి ఒక్కరూ ఆ పాట పాడుతూ ఉంటారు. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క వీధులు వాడల్లో కూడా డీజే పాటలు పెట్టి బతుకమ్మ ఆచారంతో బతుకమ్మ ఆడుతూ ఉంటారు. మా ఊరు వీధిలో బతుకమ్మ ఆట అయిపోయినాక ఆ బతుకమ్మని చెరువులో వేయడానికి నేను తలపైన పెట్టుకొని ఆ బతుకమ్మని నిమగ్నం చేయడానికి వెళ్తున్నాం.
మా ఊరు నుంచి దాదాపు అర కిలోమీటరు దూరంలో చెరువు ఉంటుంది. ఆ చెరువులో మా ఊర్లో ఉన్న బతుకమ్మలన్నీ ఆ చెరువులో వేస్తూ ఉంటారు. ఎంత పెద్దగా ఉంది చూడండి బతుకమ్మ. ఇక్కడ బతుకమ్మ నిమగ్నం చేసే ముందు కూడా తమ బతుకమ్మలు ఇక్కడ పెట్టి అందరూ ఆడపడుచులు కాసేపు ఆడుతూ ఉంటారు. చూస్తున్నారు కదండి ఎలా ఆడుతున్నారో. ఎంతో కష్టపడి బతుకమ్మలు తయారు చేసి అదే బతుకమ్మని తీసుకొని నదిలో వేస్తూ ఉంటే వెళ్ళిరా అమ్మ బతుకమ్మ వెళ్ళిరా అని చెప్పి పాటొక్క పాడుతూ నిమగ్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ మేము చెరువులకి తీసుకెళ్తున్నాము. ఇక్కడ చాలామంది మహిళలు ఆడపడుచులు తమ బతుకమ్మలను నిమగ్నం చేసి తమ తీసుకొచ్చిన ప్రసాదాలు అందరికీ పంచుతూ ఉన్నారు. ఇప్పుడు మేము మా బతుకమ్మని నిమగ్నం చేయడానికి చెరువులోకి వెళ్తూ ఉన్నాం. చీకట్లో కాబట్టి చెరువు కూడా ఎంత లోతుందని కూడా నాకు తెలియదు. అందుకు మెల్లమెల్లగా అడుగులు వేస్తూ కాస్త లోపలికి వెళ్ళి మా యొక్క బతుకమ్మను కూడా నిమగ్నం చేశాము. చూస్తున్నారు కండి, ప్రతి ఒక్క బతుకమ్మలు తీసుకొచ్చి వెళ్ళిరామ్మా బతుకమ్మ వెళ్ళిరామ్మా అనుకుంటా బతుకమ్మలు నిమజ్జనం చేస్తూ ఉన్నారు. ఆ చెరువు మొత్తం బతుకమ్మలతో కలకలలాడుతుంది. చాలామంది బతుకమ్మలు కూడా కనీసం లోపలికి వెళ్ళి వేశారు. కొన్ని బతుకమ్మలు కూడా మధ్యలో కూడికి వెళ్ళిపోయాయి. చూస్తున్నారు కదండి, వచ్చిన వాళ్ళంతా బతుకమ్మలు ఎలా నిమజ్జనం చేస్తూ ఉన్నారు. మా బతుకమ్మ మాత్రం
కలలు మావి తీర్చినావు, కమ్మగా తోడుండినావు, కాలి గజగ మోగినావు, కాటుకగా మారినావు, దూరమైన పరమ పవని గౌరివమ్మ, పదే పదే నేను తలచుకుంటూ ప్రేమగా మరి సాగనంపే.
చెరువులో నీళ్ళల్లో తేలుతూ ఉంది. చాలామంది బతుకమ్మలు కూడా చెరువులో తేలాడుతుంది.
వెళ్ళిరావమ్మ తల్లి బతుకమ్మ వెళ్ళిరావమ్మ,
బతుకమ్మ పండుగ అంటేనే ఆడపడుచులకి ఒక పెద్ద ఆట.
రోజులు నిన్ను కొలిచి ఆట పాటలతో తరించేము
చూస్తున్నారు కదండి బతుకమ్మ నీళ్ళల్లో ఎలా వేలాడుతుంది.
మా యొక్క బతుకమ్మని ముందు ముందుకి నీళ్ళతో తోవడం జరుగుతుంది. ఎక్కడ కింద పడిపోతుందో అని చెప్పి నేను కూడా దాన్ని నించోబెట్టే ప్రయత్నం చేస్తున్నా. అయినా కానీ కొంచెం నీళ్ళకి బరువుకి లోపలికి పోయి కాస్త బెండ్ కావడం జరుగుతుంది.
కోలాటాల కర్ర నీవు, రాతవు నీవు, బాలారిష్టాలన్నీ దాటిన బంతి పూల నవ్వు నీవు,
కొన్ని బతుకమ్మలు ఆల్రెడీ కింద ఇట్లా పడిపోయాయి. చూస్తున్నారు కదండి, బతుకమ్మ చెరువు మొత్తము ఎలా కలకలలాడుతుందో.
కలికి మహాలక్ష్మి నీవు, దాచుకొని
ప్రతి ఒక్క బతుకమ్మలు తీసుకొచ్చి ఇక్కడనే నిమజ్జనం చేశారు.
అమ్మ తల్లి బతుకమ్మ వెళ్ళి రావమ్మ.
కనీసం కొన్ని వందల బతుకమ్మలు ఇక్కడ నిమజ్జనం అయినట్టు అనిపిస్తూ ఉంది నాకైతే.
ఆట పాటలతో తరించేము తల్లి మేము బతుకమ్మ. సంతోషంగా
ఉదయం నుంచి ఎంతోమంది మా ఆడపడుచులు అందరూ బతుకమ్మలు తయారు చేసి ఆట పాటలతో బతుకమ్మలు ఆడి చెరువులోకి తీసుకొచ్చి ఇలా నిమజ్జనం చేయడం జరిగింది.
9 రోజులు నిన్ను కొలిచి ఆట పాటలతో
ఇక్కడ మా ఆడపడుచులు అందరూ తమ యొక్క ప్రసాదాన్ని వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. Thanks for watching అండి. మళ్ళొక్క వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.